ఈ సమాజంలో జర్నలిస్టులకి గతంలో ఉన్నంత గౌరవం లేదు. నేను ఓ నలభై ఐదేళ్ల క్రితం ఈ వృత్తిలోకి వచ్చాను. నేను కోరుకొని వచ్చాను, జర్నలిస్ట్ అవ్వాలి అని కోరుకొని కావాలని ఈ ఈ వృత్తిలో ప్రవేశించాను నేను. ఇదే ఒక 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 మీకు చిన్న క్లుప్తంగా రెండు మాటలు చెప్తాను. ఎందుకు రావడంలా మహిళలు జర్నలిజంలోకి? జర్నలిజం అనేది ఫోర్త్ ఎస్టేట్ అని మనం అనుకుంటున్నాం కదా, మనం చెప్తాం ప్రపంచవ్యాప్తంగా జర్నలిజానికి గౌరవం ఉంది, గుర్తింపు ఉంది. నాకు దొరికిన గౌరవాన్ని నా గురించి ఎవరైనా ఒక రెండు మంచి మాటలు మాట్లాడితే మా పిల్లలు కూడా నన్ను చూసి గర్వపడేవాళ్ళు, మా నాన్న చాలా మంచి గొప్ప మనిషి అని. ఏం లేదు, ఏముంది గొప్ప మనిషి? నేను సొంత ఇల్లు సొంత ఇల్లు కొనుక్కుంటాం కోసంగానే చాలా దశాబ్దాలు ఆగాల్సి వచ్చింది. ఒక పన్నెండేళ్ళు సర్వీస్ చేశాను బ్యాంకు రుణాన్ని. ఈ మధ్యనే ఈ మధ్యనే రుణ విముక్తుడినయ్యా. ఈ వృత్తి మీకేం ఇవ్వదు ఆర్థికంగా. మీరు ఎంత రాస్తే ఎంత వస్తుంది? ఎన్ని ఎన్ని వార్తలు తీసి ఎన్ని వీడియో స్టోరీస్ పంపిస్తే ఎంత వస్తుంది? అసలు వీడియో స్టోరీస్ ఎన్ని వస్తాయి? ఇది మీకు ఏదో ఒకటి దీని మీద ఏదో ఒక మమకారం, ఏదో ఒక ప్రేమ ఉండి వచ్చారు. అయితే ఒకటి చెప్తున్నాను నేను మీకు, నక్సల్బరీ మూమెంట్ మొదలైన తర్వాత వెస్ట్ బెంగాల్లో నక్సల్బరీ మూమెంట్ మొదలైంది. ఆ తర్వాత అది ఇటువైపు వచ్చింది, దక్షిణాదికి వచ్చింది. దక్షిణాది అప్పుడు ముక్కాలిపేట సరిగ్గా ఉండదు, అస్థిరత ఉంటుంది. దానికి నాలుగో కాలు తగిలిస్తే మీడియా అది స్థిరంగా నిలబడితే ఆ పీట దాని మీద బ్రహ్మాండంగా కూర్చోవచ్చు, అస్థిరత ఉండదని కదా దీన్ని ఫోర్త్ ఎస్టేట్ ఉంది. మరి ఇంత గౌరవప్రదమైన వృత్తిలో ఎందుకు రావడంలా మహిళలు చెప్పండి? ఎందుకు రావట్లేదంటే సమాజంలో ఈ వృత్తిపై మీద గౌరవం తగ్గుతుంది ఉండే కొద్దీ. మనకి బాధ అనిపించినప్పటికీ అది వాస్తవం. వాస్తవాన్ని వాస్తవంగా అంగీకరించేందుకు మనం అందరం సిద్ధంగా ఉండాలి. ఒక తప్పుడు ధోరణి, ఒక తప్పు పరిణామం సంభవిస్తున్నప్పుడు మన కాలంలో దానిని మనం తిరోగమనం దారి పట్టించాలంటే, దాన్ని మనం పరిహరించాలంటే మొదట చేయాల్సిన పని ఏంటంటే, అక్కడ ఒక చెడు ఉంది, అక్కడ ఒక పొరపాటు జరుగుతుంది, అక్కడ ఒక తప్పు ఉంది అని గుర్తించగలగాలి.